కొల్లిపర గ్రామ ప్రజలందరికీ జూన్ 4వ తేదీ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు భాగంగా ఈరోజు తెనాలి రూరల్ ఎస్ఐ గారు మరియు కొల్లిపర పోలీస్ స్టేషన్ సంబంధించిన సిబ్బంది, తెనాలి రూరల్ సిబ్బందికి సంబంధించిన జౌడివారిపాలెంలో మరియు దావులూరు గ్రామాల్లో పోలీస్ కవాతు నిర్వహించడమైనది. ప్రజలకు ఒక్కటే విన్నవించుకుంటున్నాం, రానున్న ఎలక్షన్ కౌంటింగ్ నేపథ్యంలో ఏ ఊర్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలు సహకరించి కౌంటింగ్ దానికి మరియు ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగి గొడవలు జరిగినట్లయితే వారి మీద చట్టపరమైన క్రిమినల్ కేసులు నమోదు చేసి కోర్టుకు అరెస్ట్ చేయడం జరుగుతుంది. అందువలన దీన్ని దృష్టిలో పెట్టుకొని జూన్ 6వ తేదీ వరకు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న కోడ్ యొక్క ఉల్లంఘన జరిగితే ఎలక్షన్ పరిధిలో కేసులు నమోదవుతాయి. తమ పిల్లలు మరియు యువకుల యొక్క భవిష్యత్తులు నాశనం అవుతాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి గొడవలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో కొనసాగిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.